புரிய ஆர்டித் ஆர்டர்

లోపల లోపలయ్యారు బయట కూడా వాడైనా బాబు లోపల ఆపుడే బయట ఆపుడయ్యారు ఎంత ప్రజాస్వామికంగా వ్యవహరిస్తేట్టున్నాయా పద్ధతి లేదు పాడులేదా ఎమ్మెల్యేలను కూడా ఆపుతారా అది కూడా అసెంబ్లీ ప్రాంగణంలో బులెటిన్ కానీ లేదు ఏదన్నా ఉంటే బులెటిన్ మెంబర్స్ ఉంటుంది మెంబర్స్ చెప్పినా కానీ లేక నువ్వు ఇట్లా పదిహేను నువ్వే ఉన్నావు కదా హౌస్ నడిచేటప్పుడు అందరు ప్రెస్ మీట్లు పెట్టుకున్నారు లేదు కొత్త రూల్ ఏంది మళ్ళా చూపి ఆర్డర్ కాపీ అనౌన్స్మెంట్ ఉండాలి బులెటిన్ అని ఇవ్వాలి మాకు మేము పోయేది పోతాం తీసుకోండి అంత అప్పుకోండి చూపియండి సభ నడిచినప్పుడు సభకు సమాంతరంగా ఉన్నారు పోయిన పదిహేను సభ నడిచినప్పుడు మీడియా పాయింట్ లో కాంగ్రెస్ వాళ్ళు వచ్చి మాట్లాడిందా లేదా అప్పుడు లేని రూల్ ఇప్పుడు ఎందుకు వచ్చింది కాదండి లోపల మాట్లాడియారు బయట కూడా మాట్లాడియారా निरंकुश वैख रेच भी राज्य मी राज्य अंचल राज्य पोलिस राज्य मी राज्यम इधे भी राज्य अंचल राज्यम पोलिस राज्य प्रभुत्व निरंकुश वैख रेच तेलंगाना जय तेलंगाना

లోపలయ్యారు బయటూ లో ఇంత పాడు వ్యవహరిస్తేట్టున్నాయాద్దా ఎమ్మెల్యేలను కూడా ఆపుతారా అది కూడా అసెంబ్లీ ప్రాంగణంలో ఆర్డర్ కాపీ బాబు మాకైతే మెంబర్స్ కి ఆర్డర్ రాలేదు

తర్వాత తెచ్చుకుంటుండ్రీ లైవ్ పోతున్నారు పని చేయండి రిటర్న్ ఉన్నా పని చేయండి లైవ్ ఇవ్వండి లైవ్ ఇవ్వదు చెప్పండి మేము సరే

அரே கேவா அது கண்டிப்பாக சவுண்ட் பைட் முதலமைச்சர் இருபத்து ஏழு செகண்ட்ஸ் நீங்க நான்கு மாநிலங்கள் மற்றும் யூனியன் பிரதேசங்களுக்கும் இடையே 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 நான்கு மூன்று மாநிலங்களுக்கும் இடையே நான்கு மூன்று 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 மூன Adır yağlıyor, polis de adır yağlıyor, adır yağlıyor, adır yağlıyor. İlerine, de adır yağlıyor, adır yağlıyor, adır yağlıyor. İlerine, adır yağlıyor. İlerine, adır yağlıyor. İlerine, ప్రభుత్వ నిరంకుశ వైఖరి ప్రభుత్వ నిరంకుశ వైఖరి స్పీకర్ సార్ నోటీసులు పెట్టినా సార్ సభలో కూడా सिंचा प्रभु निरंकुश वैख रेचारी राजम इधे मी राजम राजम पोलिस राजम इधे मीराज अंचल राजमीस राजभुत्व निरंकुश वैख रे जय तेलंगाना जय तेलंगाना

ಆರ್ಡರ್ ಇಲ್ಲಿ ಆರ್ಡರ್ ಇಲ್ಲಿ ಡಿಕ್ಕರ್ ಆದಂತಕ್ಕೆ ಆರ್ಡರ್ ಒಂದು ಪಾಠ ಮಾಡ್ಕಿದ್ದೀವಿ ಬೆಲೆ ಬಂದಿದೆ ಆರ್ಡರ್ ಇಲ್ಲಿ ನಾವು ಗೆದ್ದು ತರಿಸೋದು ಯಾರು ಗೆಲ್ಕೋವಾ ನೀರೇ ಆಗ್ತೋಣ ಅಂತ ಹೇಳಿದ್ರು ಆರ್ಡರ್ ಇಲ್ಲಿ ಪೊಲೀಸ್ ಆರ್ಡರ್ ಇಲ್ಲಿ ಆರ್ಡರ್ ಇಲ್ಲಿ ಇದೆ ಮೊದಲೇ ಇದೆ 10 ಆರ್ಡರ್ ಇಲ್ಲಿ ಇದೆ ಆರ್ಡರ್ ಇಲ್ಲಿ 15